పిడుగురాళ్ళ ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కార్మికుల సమస్యల పట్ల యాజమాన్య నిర్లక్ష్య వైఖరిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ బుధవారం స్థానిక ఆర్టీసీ డిపో ముందు ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ధర్నాలో పాల్గొన్న ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ యాజమాన్యం వారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు సమర్పించినా పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డిపో ఎంప్లాయీస్ యూనియన్ కార్యదర్శి N Brahmarao, vice president V Shankarrao, garage secretary V Paul, garage president R L Nayak, assistant secretary Ameer Hamza, employees union జిల్లా నాయకులు S K Dastagiri, K Subbarao, conductor Nagalakshmi తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా డిపోలో నెలకొన్న సమస్యలు, మెకానికల్ రొటేషన్ వెంటనే అమలు చేయాలని, గ్యారేజీలో డ్రైవర్లపై అక్రమ ఛార్జ్ షీట్లను రద్దు చేయాలని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కార్మికుల యూనిఫామ్ స్టిచ్చింగ్ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలని కార్మికులు డిమాండ్ చేశారు. ప్రతి నెల పదహారవ తేదీలోగా ఇన్సెంటివ్ అందేలా చూడాలని, డిపోలో కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఖచ్చితంగా అమలు చేయాలని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న చార్ట్ బ్లాంక్ వెంటనే అమలు చేయాలని వారు పేర్కొన్నారు. కార్మికుల పట్ల, ఎంప్లాయీస్ యూనియన్ నాయకుల పట్ల యాజమాన్యం వారు అసభ్య పదజాలాన్ని వినియోగిస్తున్నారని, డ్యూటీలో యూనియన్ నాయకుల పట్ల పక్షపాత ధోరణిని విడనాడాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు.
T I three S T I S T I A M F. కార్మికులు వేధిస్తున్న టిఐ త్రీ, డ్రైవర్లను కండక్టర్లు బానిసలుగా చూస్తున్న టిఐ త్రీ నశించాలి. టిఐ త్రీ మొండి వైఖరి. పోరాడు. డిఎం గారు ఇచ్చినటువంటి మినిట్స్ కాపీలో అమలు పరచడానికి వీలుగా డిఎం గారు జారీ చేసిన కింద అధికారులు మరి వారి చాకచక్యంతో డిఎం గారు ఇచ్చిన ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మరి గ్యారేజీలో మెకానికల్ రొటేషన్ చేయమని చెప్పేసి గత జాయింట్ మీటింగ్లో డిఎం గారు రాతపూర్వకంగా మాకు అమలు ఇరవై రోజులు అమలు పరుస్తానని ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు మరి
నేను చేయను.
మరి కార్మికుల మనోభావాలు దెబ్బతీసే విధంగా డిఎం గారు చర్చలు పిలిచి ఈ మెకానికల్ రొటేషన్ చేయను, మరి నేను కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఉల్లంఘన చేస్తున్నాను. అదేవిధంగా చార్టుల బ్లాంకుల విషయంలో కూడా ఎస్టీఐ గారు కనీసం గుర్తింపు సంఘమైనటువంటి ఎంప్లాయీస్తో సంప్రదించకుండా కార్మికుల మనోభావాలు దెబ్బతీసే విధంగా అయ్యా మీరు మీ టీఎన్టీసీతో కలుపుకోండి, మరి వారుంటే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అనే రీతిలో మరి మేనేజ్మెంట్ మొండి వైఖరి నిరసనగా మనం ఈ రోజు రేపు ధర్నా కార్యక్రమం ఎల్లుండి పరిస్థితుల్లో ఈ సమస్యల పరిష్కారం విషయంలో ఖచ్చితంగా ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని చెప్పేసి మేనేజ్మెంట్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి వెహికల్ కండక్టర్ గారు వచ్చారు, వారి కింద జూనియర్ అసిస్టెంట్లు ఇద్దరు ముగ్గురు వచ్చారు. బట్ కానీ ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ అన్నట్టుగా వచ్చినప్పుడు ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా అదే విధంగా ఉంది. కార్మికుల ప్రతి చిన్న సమస్య కూడా సూపరింటెండెంట్ గారి దగ్గర నుంచి డిపో మేనేజర్ గారి దగ్గర పోయి బతీలు ఆడుకునే పరిస్థితికి మరి ఈ ఆఫీస్ సూపరింటెండెంట్ గారు మరి ప్రతి విషయం కూడా ఫార్వర్డ్ టు డిఎం గారిని రాస్తున్నారని చెప్తే మరి ఆ కార్మికుల సమస్య మీద ఆయన చర్య తీసుకోవట్లా ప్రవర్తిస్తున్నారు తప్పితే మరి ఆయన ఇచ్చిన ఆదేశాల్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఎక్కడా కనపడతలా. అదేవిధంగా బట్టలు ఇచ్చారు కానీ బట్టలు కుట్టుకోవడానికి కుట్టుకోలేదు. మరి గత నాలుగు నెలలుగా మనం ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా అదిగో ఇదిగో డిఎస్ఎస్ చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పేసి పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు. అదే తర్వాత ఇరవై తొమ్మిది లేదా ముప్పై మరి జీతాలు పడ తర్వాత ఇన్సెంట్ తీసుకున్న రోజులు ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా ట్రాఫిక్ సెక్షన్లో ఉన్నటువంటి మరి డిఎం గారు కొత్తగా వచ్చారు, సరే ఆయన గురించి పక్కన పెట్టండి. టిఐ త్రీ కొండల గారు, ఎస్టీ గారు మరి గత నాలుగు సంవత్సరాలుగా ఈ డిపోలో వారికి అనుభవం ఉంది. మరి వారు కావాలని కక్ష కట్టి ఎంప్లాయీస్ యూనియన్ సభ్యుల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతూ కార్మికుల మరి అభిప్రాయాలు సేకరించకుండా లీవ్ అడిగితే వ్యంగ్యంగా మాట్లాడుతూ మరి ఎంప్లాయీస్ యూనియన్ సభ్యుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిగా మరి ఎన్ఎంయూ సభ్యుడు అడిగితే ఫోన్లోనే లీవ్ వేస్తాడు. ఎంప్లాయీస్ యూనియన్ సభ్యుడు డిపో కాడికి వచ్చి అయ్యా మా పరిస్థితి, మా ఇంట్లో మ్యారేజ్ ఉంది, మా పెదనాన్నగారు చనిపోయారు అంటే మీ నాన్న చనిపోయి నేను చూశానా, వీళ్ళ నాన్న చనిపోయాడు అంటే అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గం. టిఐ త్రీ గారి వర్షం మరి ఎస్టీ ఆయన పైన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఎస్టీ గారు మరి ఆయన సమర్థించుకుంటూ వస్తున్నారు. మరి అదేవిధంగా వాళ్ళిద్దరిని మరి డిఎం గారు కూడా సమర్థించడం వల్ల మరి డిఎం గారు వాళ్ళు డిఎంలా మరి ఉన్న డిఎం గారు డిఎం గారు మాకు అర్థం కాకుండా ఉంది. మరి వాళ్ళు డిఎంల మీదే డిఎంలా ప్రవర్తిస్తున్నారు. ఏమో ఎంప్లాయీస్ ఎన్ఎంయూ ఏ యూనియన్ లేకుండా కూడా తీసామని చెప్తున్నారు. కానీ దుర్మార్గంగా టీఎన్టీయూసీ సెక్రటరీ కూర్చోబెట్టి చార్ట్ని గీసి కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ఉల్లంఘించి మరి ఎంప్లాయీస్ యూనియన్ కార్మికుల నాయకుల మనోభావాలు దెబ్బతీయడానికి కారణం ఎస్టీ గారు. అంటే మేనేజ్మెంట్ బాధ్యత అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక సోదరులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిందాబాద్ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్, జిందాబాద్ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్. కార్మికుల ఐక్యత, పోరాడతాం పోరాడతాం మా సమస్యలు తీరే వరకు. జిందాబాద్ ఐటీయూసీ, జిందాబాద్ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్.